బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రానికి దాతలు దొడ్ల కోదండరామిరెడ్డి కుటుంబ సభ్యులు పున్నలూరు సునీతమ్మ, చిన్ననీటి వినీతమ్మ సహకారంతో పలు పరికరాలను అందజేశారు. చిన్నపిల్లలకు ఉపయోగపడే ఇన్ఫ్యూషన్ పంప్, క్లాత్ స్క్రీన్, మాస్కులు, బ్లౌజులు అందజేశారని వైద్యాధికారిణి పద్మజ తెలిపారు. దొడ్ల కోదండరామిరెడ్డి కుటుంబ సభ్యులు గతంలోనూ ఆసుపత్రికి కావలసిన అనేక వైద్య పరికరాలను అందించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేదలకు మెరుగైన వైద్యం అందించేందుకు కృషి చేస్తుందన్నారు. ఇటు దాతలు కూడా ముందుకు వచ్చి తమ దాతృత్వాన్ని చాటితే ఇంకా మెరుగైన వైద్యం అందించేందుకు కృషి చేస్తామన్నారు. త్వరలోనే సిటీజీ మిషన్ ఇచ్చేందుకు కూడా కోదండరామిరెడ్డి కుటుంబ సభ్యులు ముందుకు రావడం అభినందనీయమన్నారు. అనంతరం దొడ్ల కోదండరామిరెడ్డి మాట్లాడుతూ సామాజిక ఆరోగ్య కేంద్రంలో అన్ని వైద్య సేవలు అందించే విధంగా తమ వంతు కృషి చేస్తున్నామన్నారు. వైద్యాధికారులు కూడా పేదలకు మెరుగైన వైద్యం అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ అబ్దుల్ సమద్, ప్రత్యూష, అశ్విని, పలువురు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం సిహెచ్సి హాస్పిటల్కి మా అక్కగారులైన పొన్నలూరు సునీలమ్మ, చిన్నారెడ్డి వినుతమ్మ గారు సహకారంతో ఇన్ఫ్యూజన్ పంప్, చిన్నపిల్లల కోసం ఇన్ఫ్యూజన్ పంప్ ఒకటి, స్క్రీన్ ఒకటి డొనేషన్ చేయడం జరిగింది. ఇది పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ స్క్రీన్ కూడా పెద్దలకి వాళ్ళకి ఇంజక్షన్ చేయించుకోవాలన్నా వాళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, చాట్ వస్తుంది. ఈరోజు డాక్టర్ వాళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు హాస్పిటల్కి. ఆ సేవకి నా వంతు కృషి నేను చేస్తున్నాను. ఈ బుచ్చిరెడ్డిపాలెం హాస్పిటల్ను మన నెల్లూరు హెడ్ క్వార్టర్స్ మాదిరి తయారు చేయాలని మేమంతా తపన పడుతున్నాం. త్వరలో నేను మన గవర్నమెంట్ సిహెచ్సికి సిటీజీ మిషన్ కూడా తొందరలో మా దొడ్ల రుక్మిణమ్మ వరదారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తొందరగా వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా రాబోయే కాలంలో కూడా ఎన్నో రకంగా మేము సహాయం చేస్తాము. ఇంకా మేము కోరుకునేది ఒకటే, హాస్పిటల్ నుంచి పేదలకు మెరుగైన వైద్యం చేయండి, ప్రజల్ని ఆరోగ్యవంతులు చేయండి. దానికి మా వంతు కృషి కూడా మేము ఎప్పుడు ఎల్లవేళ మీ సహాయ సహకారాలు అందిస్తాము. డాక్టర్ గారికి, స్టాఫ్కి అందరికీ నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నేను doctor Padmaja, medical officer, CHC Buchireddypalem. ఈరోజు చాలా అంటే మాకు చాలా సంతోషకరమైన దినము. ఎందుకంటే కోదండరామరెడ్డి గారు ఈ హాస్పిటల్కి చాలా చాలా డొనేషన్స్ ఇస్తూనే ఉంటారు. ఆ ప్రాసెస్లోనే ఈరోజు మాకు స్క్రీన్ చాలా ఉపయోగం ప్రజలకి. స్క్రీన్ విత్ క్లాత్ ఉండే స్క్రీన్ ఇచ్చారు. ఇన్ఫ్యూజన్ పంపు, చిన్నపిల్లలకు మనం ఫ్లూయిడ్ పెట్టేటప్పుడు, సెలైన్ పెట్టేటప్పుడు కంట్రోల్లో పెట్టాలి, అది చాలా చాలా ఉపయోగపడుతుంది. అటువంటి ఇన్ఫ్యూజన్ పంపును కూడా ఇచ్చారు. ఇంకా మాస్కులు కూడా డొనేట్ చేశారు. ఇంకా ఏదైనా డ్రగ్స్ కూడా ఈరోజు డొనేట్ చేశారు. అదేవిధంగా గత కాలంలో కూడా వాళ్ళ బంధువుల ద్వారా ఈ హాస్పిటల్కి ఎన్నెన్నో పరికరాలను ఇచ్చారు. అవి ఏంటంటే ఈసీజీ మిషన్ ఇచ్చారు, ఇంకా బాత్రూములు కట్టించారు, ఇంకా వాటర్ ప్లాంట్ ఇచ్చారు. వాటర్ ప్లాంట్కి సంబంధించిన ఫిల్టర్స్ రెగ్యులర్గా కోదండరామరెడ్డి గారే నేనే ఇస్తాను మీకు, మీరు మీ డబ్బులు మీరు పెట్టుకోవద్దు అనేసి ఆయన సొంత డబ్బులతోనే వారం నెలకి అంటే ఫిల్టర్స్ ఎప్పుడైతే అవసరమో అప్పుడు నాకు చెప్పండి, నేను తెచ్చిస్తానని రీసెంట్గా ఒక వన్ మంత్ క్రితం కూడా ఫిల్టర్స్ తెచ్చిచ్చారు. ఇంకా సిటీజీ మిషన్ కూడా ఇస్తాము అని మాకు హామీ ఇచ్చారు. అది త్వరలో ఒక 2 నెలల్లో తెచ్చిస్తానని చెప్పినారు. మేము ఆయనకి కోదండరామరెడ్డికి వాళ్ళ బంధువులకి చాలా రుణపడి ఉంటాము. వాళ్ళు ఈ హాస్పిటల్కి చాలా చాలా ఎక్విప్మెంట్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకా ఇస్తే మేము మెరుగైన సేవలు ఈ బుచ్చిరెడ్డిపాలెం సరౌండింగ్ ప్రజలకు అందిస్తామని అందించేదానికి కృషి చేస్తాం. జగనన్న ప్రభుత్వము ఇప్పుడున్న ప్రజలకు ఎన్నో మౌలిక సదుపాయాలు, చాలా చాలా సదుపాయాలు కలిగిస్తుంది. ఏంటంటే షుగరు పేషెంట్లకి ఇన్సులిన్ అవసరము. అది అన్కంట్రోల్డ్ షుగర్ ఉన్న వాళ్ళకే ఆ ఇన్సులిన్ ఇంజెక్షన్ కూడా మన హాస్పిటల్లో ఉంది. అదేవిధంగా కాంబినేషన్ టాబ్లెట్స్, ప్రతి ఇంట్లో 90% షుగర్ ఉన్న వాళ్ళే ఉంటున్నారు. కాంబినేషన్ డ్రగ్స్, ఒక డ్రగ్తో ఇప్పుడు షుగర్ కంట్రోల్ కావట్లేదు. కాంబినేషన్ డ్రగ్స్ కూడా మన హాస్పిటల్లో బీపీ కానీ షుగర్ కానీ అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఖరీదైన యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. జగనన్న ప్రభుత్వం చాలా మంచి వసతులను అయితే కల్పించింది. ఆ వసతులతో మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఇంకా మెరుగైన వైద్యము అందించాలంటే దాతలు ముందుకు వచ్చి అటువంటి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.